Lok Sabha ఎన్నికల్లో బీజేపీని గెలుపొందించేందుకు జోరుగా ప్రచారాలు చేస్తున్నారు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ప్రచారంలో భాగంగా ఇవాళ నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. పద్మనాభ నగర్లోని సాయిబాబా టెంపుల్ నుంచి కిషన్ రెడ్డి జీపు యాత్ర ప్రారంభం కానుంది. ఇక దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి, చెప్పండి, ఇక ఈ రోజు కిషన్ రెడ్డి పర్యటన ఎక్కడెక్కడ జరగనుంది? ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి, చెప్పండి, ఇక ఈ రోజు బీజేపీ తరపు నుండి ప్రచారం చేస్తున్న కిషన్ రెడ్డి పర్యటన ఎక్కడెక్కడ కొనసాగనుంది?
శాలిని, ఈ రోజు ఉదయం చూసుకున్నట్లయితే నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రోజు యాత్ర ప్రారంభించనున్నారు. అదే తరహాలో నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం సాయిబాబా టెంపుల్ ని ఈ రోజు ఉదయం పద్మనాభ నగర్ నుంచి ఆ అక్కడికి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ నుంచి ఈ జీప్ యాత్ర అనేది ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత గుడిమల్కాపూర్, మెహదీపట్నం డివిజన్లలో ఈ రోజు కిషన్ రెడ్డి పర్యటించనున్నారు. దాని తదనంతరం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ మాత్రం సనత్ నగర్ అసెంబ్లీ మీర్పేట డివిజన్లలో కిషన్ రెడ్డి పర్యటిస్తున్నారు. అందులో భాగంగానే ప్రతి గడప గడపకి కూడా ఆయన వెళ్ళాలి అనే ఉద్దేశంతో కూడా అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ప్రచారం మాత్రం ముమ్మరం చేస్తున్నారు. అట్ the same time అటు ప్రచారాలు చేస్తూ ఇటు బీజేపీలో చేరుతున్న వారందరినీ కూడా వారు పార్టీలోకి ఆహ్వానించడం, కండువాలు కప్పుతూ అంటే అనేక జిల్లాల నుంచి కూడా ఈ పార్టీలోకి చేరడానికి చాలా మంది కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆయన మాత్రం పర్యటన అనేది సాగించడం జరుగుతుంది. Shalini.
Thank you Madhavi.